Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ మనకు శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా మంచి విశేషంగా మనం జరుపుకోవచ్చు అన్నమాట. జరుపుకోవటం అంటే చాలామంది అక్షయ తృతీయ అనగానే గుర్తొచ్చేది బంగారం కొనడం. ఆ రోజు ఒక్క అర గ్రామ్ ఒక్క చిన్న ముక్కుపుడ కొనుక్కున్నా సరే ఎక్కువ బంగారం చేరుతుందని చెప్పి మన గట్టి నమ్మకం కదా. కానీ అందరూ కొనలేకపోతారు. దానికి కొనాలంటే కూడా డబ్బులు అనేది అవసరం. ఈ డబ్బు రాబడి అనేది మనకు ఎక్కువ పెరగాలంటే ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న పరిహారం అనేది ఈరోజు చేసి చూడండి. తప్పకుండా మీకు మంచి ధన లాభం అనేది కలుగుతుంది. మీరు ఏదైనా సరే డబ్బు కోసం మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ డబ్బు మనకు ఎక్కువగా వచ్చినప్పుడే మనం ఏదైనా సరే చేయగలం. అంతేకాకుండా బయటికి అడుగు పెట్టాలన్నా, మనం ఏది కొనుక్కోవాలన్నా, బయటికి పోవాలంటే మన చేతిలో ఉండవలసింది డబ్బు. ఈ డబ్బు కోసం మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం. ఆ ధన రాబడి అనేది కలిగి మనకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా మంచిగా బంగారం నగలు మనకు లగ్జరీ లైఫ్ ఉండటానికి ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న పరిహారం అనేది మీరు తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజు చేసి చూడండి. అందులో ఈ అక్షయ తృతీయ శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్రవారం రోజు ఉన్న శుక్రహోర సమయంలో చేసిన పక్షంలో తప్పకుండా మీకు అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. దీనికి కావాల్సింది ఒక 6 యాలకులు. 6 అనేది ఏంటంటే 6 అనేది మనకు శుక్రస్థానం. ఆ శుక్రస్థానంలో మనం 6 అనేది తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు మీకు తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుందండి. ఇక ఈ అక్షయ తృతీయ ఆ శుక్రహోరాలు చేయవలసిన పరిహారం ఏంటి, ఏం కావాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ను ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు నార్మల్గా శుక్రవారం రోజు శుక్రహోర సమయాలు అనేది ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 గంటల వరకు, అలాగే సాయంత్రం 8 నుంచి 9 వరకు ఉంటుందండి. ఎక్కువ మందికి ఏంటంటే ఉదయం చేయటానికి కుదరదు. ఎందుకంటే లంచ్ బాక్స్ కట్టడం, ఏదో ఒక పనులు, నిద్ర లేటుగా లేవడం, ఏదైనా సరే అన్నీ నీట్గా మనం సర్దుకోవటం ఉదయం అనేది కుదరకపోవచ్చు. అదేవిధంగా మనం పూజ సమయం అనేది సాయంత్రం కేటాయిస్తాం. అందువల్ల మధ్యాహ్నం కూడా ఎక్కువ మంది ఆ శుక్రహోర సమయాన్ని ఉపయోగించుకోవన్నమాట. కాబట్టి తప్పకుండా రాత్రి ఉన్న 8 గంటల నుంచి 9 గంటల లోపల ఉన్న ఆ శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది తప్పకుండా చేసి చూడండి. ఈ పరిహారానికి మనకు 6 యాలకులు కావాలి. 6 యాలకులు అనేది తీసుకోవాలి. 6 యాలకులు అనేది మరీ తెల్లగా పాలిపోయినట్టు కాకుండా ఒక గ్రీన్ కలర్లో ఉండే మంచి యాలకులు అనేది ఒక 6 అనేది తీసుకున్నాను అనమాట. ఈ 6 యాలకుల పైన మనం ఒక సింబల్ అనేది రాయబోతున్నామండి. ఆ సింబల్ ఏంటి అంటే ఇన్ఫినిటివ్ సింబల్ అనేది రాయాలి.
ఈ యాలకల మీద ఇన్ఫినిటివ్ సింబల్ అనేది మనం రెడ్ ఇంక్తో రాయాలి. ఇది రెడ్ ఇంక్ పెన్ కానీ red ink marker, sketch, highlighter ఏదున్నా సరే మీరు యూజ్ చేసి ఆ యాలకల మీద చిన్నగా చక్కగా ఇన్ఫినిటివ్ సింబల్ అనేది రాయాలన్నమాట. ఇన్ఫినిటివ్ అంటే ముగింపు లేనిది అని అర్థం, దానికి ఎండ్ అనేది లేదు. కాబట్టి మనం ఏది సంపాదించినా దానికి ఎండ్ అనేది లేకుండా మనకు ఆదాయం కంటిన్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఈ ఇన్ఫినిటివ్ సింబల్ అనేది యాలకులు 6 యాలకుల మీద అనేది వేయాలి. ఇలా వేసిన ఈ యాలకుల్ని చక్కగా మనం పూజ గదిలో మన లక్ష్మీదేవి పాదాల ముంచి మన పాదాల ముందు ఉంచి దండం పెట్టుకొని మీరు ఆ ఇన్ఫినిటివ్ సింబల్ రాసేంతసేపు కూడా మాకు ధన ఆదాయం ఎక్కువగా ఉండాలి అని చెప్పి ఆ మహాలక్ష్మీదేవిని మనసారా వేడుకొని ఆ ఇన్ఫినిటివ్ సింబల్ అనేది రాయండి. 6 యాలకుల మీద రాసి వీటిని దేవుడి దగ్గర ఒక గంట సేపు ఒక అరగంట సేపు అనేది ఉంచి దండం పెట్టుకొని మీరు తర్వాత ఈ 6 యాలకులని మీరు బీరువాలో వచ్చి డబ్బులు నగలు పెట్టే ప్లేస్లు అనేది పెట్టుకోవచ్చు అనమాట. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు అయితే గల్లాపేటలో చేసుకోవచ్చు. ఒకవేళ మేము హఠాత్తుగా ఈ సమయంలో బయటికి వెళ్ళి ఉన్నాం, వేరే ఊరు వెళ్ళి ఉన్నాం, సెలవులకి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఉన్నాం అన్నప్పుడు కూడా అక్కడ కూడా మీరు యాలకలు తీసుకొని రాసుకొని మీరు పర్సు అయినా సరే, పర్సు కానీ బ్యాగ్ కానీ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, మీరు డబ్బులు పెట్టే ఆ జిప్పులు అనేది కూడా వేసి పెట్టుకోండి. తర్వాత మీరు ఇంటికి వచ్చాక మీ బీరువాలు అనేది కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇది పెద్ద ఖర్చు అయిన విషయం కాదు, కష్టమైన విషయం కూడా కాదనమాట. ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ విషయం. అది కూడా ఈ పర్టికులర్గా ఆ శుక్రహోరా టైం అనేది ఆ సమయంలో 8 నుంచి 9 గంటల లోపల అనేది చేయండి. ఎందువల్లంటే హోరా సమయాల్లో చాలా పవర్ఫుల్ అనమాట. మనకు గురుహోర, బుధహోర, ఈ కుజహోర అంటారు కదా, చవ్వాహోర అనేది, మంగళహోర అంటే మంగళవారం రోజు వచ్చేదాన్ని మనం చవ్వాయి హోర అంటాం అన్నమాట. అంటే కుజహోర అని కూడా అంటారు. ఆ సమయాల్లో హోరా సమయాల్లో ఒక్కొక్క హోరాకి ఒక్కొక్క ప్రయోజనం అనేది మనకు ఉంటుంది. కాబట్టి మనకు శుక్రవారం వచ్చే శుక్రహోర సమయంలో చేసినప్పుడు మనకు డబ్బు విపరీతంగా రాబడి అనేది ఉంటుందన్నమాట. మీరు ఈ యొక్క ఇన్ఫినిటీ సింబల్ అనేది యాలకుల మీద రాసి మీరు ప్రయత్నించిన అంటే ఈ పరిహారం చేసేసిన ఒక 3 నెలల్లోనే మీకు ఎంతగానో మార్పు అనేది తెలుస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి కష్టము ఖర్చు లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. కానీ ఎటువంటి నష్టం లేదు, కానీ లాభమే అధికంగా ఉంటుంది. నమ్మకంతో చేయండి, తప్పకుండా మనకు మంచిదే జరుగుతుందన్నమాట. ఈ యొక్క అక్షయ తృతీయ రోజు తప్పకుండా చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు మిస్ అయిపోయాము, చూడలేదు అనుకున్న వాళ్ళు నెక్స్ట్ శుక్రవారం రోజు మీరు హోరా సమయాల్లో చేసుకోవచ్చు. ఉదయం 6 నుంచి 7, మధ్యాహ్నం 1 నుంచి 2 లేదా రాత్రి 8 నుంచి 9 ఈ శుక్రహోరా సమయాల్లో నెక్స్ట్ వీక్ అయినా కూడా చేసుకోండి. మ్యాక్సిమం వచ్చి ఈ రోజు చూసిన వాళ్ళు తప్పకుండా కూడా 6 యాలకులు అనేది ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉంటాయి కాబట్టి తప్పకుండా చేసుకోవచ్చు.
ఈ శుక్రహోర సమయంలో ఈ అక్షయ తృతీయ రోజున తప్పకుండా చేసుకొని మీకు ఎక్కువ ధన రాబడి కలగాలి, మీకున్న అప్పులన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తప్పకుండా ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూస్ అవుతుందనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా పాటించి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.